అందరికీ నమస్కారం. ఈ రోజున telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ తరఫున బాబాసాహెబ్ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటిది అంటే, telangana ఉద్యమకారులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మూడు వందల అరవై తొమ్మిది తుపాకీ తూటాలకు బలి అయినారు. అదేవిధంగా రెండు వేల ఒకటి నుండి జరిగినటువంటి ఒక ఉద్యమంలో సుమారు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. సమస్య ఏంటిదంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన, ఈ ఐదు ట్యాగ్ లైన్ల మీద జరిగినటువంటి యొక్క పోరాటంలో అనేక మంది అసువులు బాసినారు. ఉద్యమకారులు తమ సమయాన్ని పొడగొట్టుకున్నారు, తన వయస్సును పొడగొట్టుకున్నారు, ఆర్థికంగా నష్టపోయినరు, ఉద్యోగపరంగా నష్టపోయినరు, మరి యొక్క అన్ని రంగాలుగా నష్టపోయినటువంటి యొక్క ఉద్యమకారులకు గత ప్రభుత్వంలో మేము ఆశించినాము ఏంటంటే, ఈ యొక్క ఉద్యమకారుల గురించి కేసీఆర్ గారికి తెలియకుండా ఉంటుందా? ఉద్యమకారుల యొక్క బాధల గురించి తెలియకుండా ఉంటుందా? ఉద్యమకారుల గురించి ఆయనకు అన్ని తెలుసు కదా, కాబట్టి మాకు ఉద్యమకారులకు ఏదో ఒకటి న్యాయం జరుగుతుందని అనుకున్నాం. కానీ గత పదిహేనుల కాలంలో ఉద్యమకారులకు ఎవరికి కూడా న్యాయం జరగలేదు. అమరుల కుటుంబాలకు న్యాయం జరగలేదు, కళాకారుల కుటుంబాలకు జరగలేదు, న్యాయం జరగలేదు. ఎంతసేపు వాళ్ళు ఈ యొక్క land mafia, sand mafia, coal mafia, గొర్రెల మాఫియా, ఫోన్ ట్యాపింగ్ మాఫియా, అనేక కుంభకోణాలలో ఇరుక్కపోయి లక్షల కోట్లు సంపాదించుకోవడంలో వాళ్ళు నిమగ్నమయ్యారు తప్ప ఈ యొక్క ఉద్యమకారుల గురించి ఆలోచన చేయలేదు. అయితే మేము గత ఎన్నికలలో ఇరవై మూడులో జరిగినటువంటి యొక్క అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం. ఎందుకంటే ఈ పదేళ్ల కాలంలో ఉద్యమ ఉద్యమకారులకు ఏమీ చేయనటువంటి యొక్క ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఓడించాలని అనుకున్నాం. అదేవిధంగా ఉద్యమకారుల యొక్క కృషి ఫలితంగా వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లతోని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మేనిఫెస్టోలో ప్రకటించారు. ఏమనంటే రెండు వందల యాభై గజాల స్థలము మేము ఉద్యమకారులకు ఇస్తామని. కానీ ఈరోజు సుమారుగా రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఉద్యమకారుల యొక్క ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఏ సమస్య పరిష్కారం కాలేదు. రెండు వందల యాభై గజాల స్థలంలో మాకు నాలుగు గదుల ఇల్లు నిర్మించి ఇయ్యాల ఇయ్యాలంటున్నాం. ఒక ముప్పై వేల పెన్షన్ ఇవ్వాలంటున్నాం. సామాన్య బీమా, ప్రమాద బీమా ఇరవై ఐదు లక్షల వరకు పెట్టాలంటున్నాం. అమరుల పేరు మీద వంద ఎకరాలలో స్మృతివనం ఏర్పాటు చేయాలంటున్నాం. దానిలో భాగంగానే ఈ ఈ సమస్యలని పరిష్కారం చేయాలని చెప్పి ఈ రోజున బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మా గోడు వినిపించడానికి, మా గోల వినిపించడానికి, మా బాధ వినిపించడానికి, మా సమస్యలు చెప్పుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. బాబాసాహెబ్ గారికి మేము మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రకంగానైనా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కదిలి ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై telangana.